ఈరోజు ఏటీఎస్ యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ గుజరాత్లో ముగ్గురు ఉగ్రవాదులు పట్టుకుంది. ఈ ముగ్గురు ఉగ్రవాదులు కూడా గత సంవత్సర కాలంగా ఎక్కడెక్కడ దాడులు చేయాలి, ఏ ఏ దాడులు చేయాలి, ఎక్కడ దాడి చేస్తే ఎక్కువ ప్రాణ నష్టం జరుగుతుంది, అలా దేశానికి ఒక పెద్ద హెచ్చరిక జారీ చేయాలన్న విధంగా వీళ్ళు ముగ్గురు ప్లాన్ చేసుకుంటే వీళ్ళ ముగ్గురు మీద గత 9 నెలలుగా ఏటీఎస్ అయితే నిఘా ఏర్పాటు చేసింది. సపరేట్ సపరేట్గా వేరువేరుగా ఏర్పాటు చేసినటువంటి ఈ నిఘాలో ఈరోజు ఆయుధాలు అలాగే పేలుడు పదార్థాలు సరఫరా అలాగే మార్పులు చేసుకుంటున్నటువంటి సమయంలో రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. అలాగే ఈ 9 నెలలుగా వాళ్ళు రాసుకున్నటువంటి డైరీలో ప్రతి అంటే వాళ్ళు కలిసినటువంటి మనుషుల్ని, వాళ్ళు మాట్లాడినటువంటి మనుషులు, వాళ్ళు వెళ్ళినటువంటి ప్రదేశాలు అని అన్నిటి గురించి కూడా ఇప్పుడు ఎంక్వైరీ జరుగుతుంది. అందులో హైదరాబాద్కి చెందిన డాక్టర్ అహ్మద్ మొహియుద్దీన్ కూడా ఉన్నాడు. మిగతా ఇద్దరు ఏమొచ్చేసి మహమ్మద్ సహీల్ అలాగే ఆజాద్ సైఫ్. మొత్తం వీళ్ళు ముగ్గురులో ఒకరు హైదరాబాద్లో డాక్టర్ చదువుకున్నటువంటి వ్యక్తి కూడా ఉగ్రవాదానికి ఆకర్షితుడయ్యాడంటే మరి చిన్నప్పటి నుంచి ఏ విధంగా వీళ్ళ మెదడులు తింటున్నారో అర్థం చేసుకోవాలి. అందుకే ఇప్పుడున్నటువంటి ముస్లిం పిల్లలందరినీ కూడా మనలాంటి ఎడ్యుకేషన్లో మాత్రమే చదివించాలి, అది ప్రైవేట్ అయినా గవర్నమెంట్ అయినా. లేదంటే మాత్రం తీవ్రమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొనే అవకాశం కూడా వస్తుంది. లేకపోతే ఒక డాక్టరు, ఒక యాక్టరు అంటే కాదేది ఉగ్రవాదానికి అనర్హం అన్న విధంగా ఉంది ఇప్పుడు వీళ్ళ పరిస్థితి. ఇది ఎంత ప్రమాదకరం స్థాయికి వెళ్తుందో తెలియడం లేదు. పోనీ వీళ్ళు మన దేశాన్ని వదిలి పాకిస్తాన్ వెళ్ళిపోంటారంటే అలా వెళ్ళరు, ఎందుకంటే ఇక్కడ మరి కుట్రలు చేయడం జరగదు. మరి దీని అంతటికీ ఎవరు కారణం? గాంధీ. ఏ విధంగా విడదీశాడో, ఏ విధంగా విభజించాడో, ఇంత చండాలంగా విభజించి ఈరోజు దేశంలో అల్లు కొల్లాలం సృష్టించేశాడు. పాకిస్తాన్ అని ఇచ్చాడు ఒకవైపు, తూర్పు పాకిస్తాన్ ఇచ్చాడు ఇంకొక వైపు బంగ్లాదేశ్. ఇలా రెండు ప్రాంతాలు ఇచ్చినప్పుడు వాళ్ళ ప్రదేశానికి వాళ్ళని పంపించేసి మన హిందువులు ఇక్కడ తీసుకొచ్చి పడేయకుండా ఆ ప్రాంతాల్లో ఎక్కువ మంది వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఆపేశాడు. అక్కడ నుంచి తక్కువ మంది హిందువులు ఉన్నారు, వాళ్ళు ఇక్కడికి రావాలి, కరెక్ట్గా అప్పుడు ఆపేశాడు. పాకిస్తాన్ నుంచి ఒక ట్రైనే శవాలను పంపించారు వాళ్ళు, హిందూ శవాలు పంపిస్తే దాని గురించి మాట్లాడినటువంటి గాంధీ పాకిస్తాన్కి 50 కోట్లు ఇవ్వకపోతే మళ్ళీ నేను నిరాహార దీక్ష చేస్తానంటే ఈ దొంగ ప్రధాని ఉన్నాడు కదా నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు అవ్వాల్సినటువంటి ఈ పరిస్థితుల్లో ఈ ఓట్లు చోరీ. ఇప్పుడు రాహుల్ గాంధీ అంటున్నాడు కదా ఓటు చోరీ అని, ఎవరి గురించి అనుకున్నారు? వాళ్ళ తాత గురించే, బీజేపీ గురించి కాదు, వాళ్ళ తాత గురించే మాట్లాడుతూ ఉంటాడు. ఎందుకంటే ఈ ఓటు చోరీ వాళ్ళ తాత నుంచే మొదలైంది కదా, అప్పటి నుంచి కూడా అలాగే ఉంటుంది, వాళ్ళ రక్తంలోనే ఉంది ఓటు చోరీ. 3 ఓట్లు నెహ్రూకి వచ్చే 12 ఓట్లు మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి వస్తే నేను కదా ప్రధాని అవ్వాలి, ఇంత కష్టపడ్డామని మొత్తానికి తిమ్మిని బొమ్మ, బొమ్మను తిమ్మిని చేసి మొత్తానికి అతనైతే ప్రధాని అయిపోయాడు గాంధీని పట్టుకొని. మరి అలాంటి నెహ్రూ ఏం చేస్తాడు? 50 కోట్లు పాకిస్తాన్కి ఇస్తాడు, 50 కాదు 100 అయినా ఇస్తాడు. వాళ్ళకి పాకిస్తాన్ అంటేనే ఇష్టం, అందుకే ఆ విభజన, ఆ దరిద్రం.
ఆ పిఓకే ఒక దరిద్రం, పాకిస్తాన్ విభజన ఒక దరిద్రం, బంగ్లాదేశ్ విభజన ఒక దరిద్రం, అక్సాయ్ చిన్ ఇచ్చేయడం ఒక దరిద్రం చైనాకి, ఆ బార్డర్ల పరిస్థితులు, అలాగే సింధు జలాలు ఇచ్చేసి కాశ్మీర్ సమస్యను పరిష్కారం చేస్తానని చెప్పాడు, ఆ సింధు జలాలు ఇచ్చేసి వచ్చేసాడు. ఇప్పుడు లాక్కోలేక పీక్కోలేక మనం పడతాం ఇవన్నీ. ఈ మాటలు ఎవడైనా చెప్తే ఒక్కొక్కడికి పొడుసుకొస్తుంటది. స్వతంత్రం కష్టపడి తెచ్చినటువంటి గాంధీ మీద నువ్వు పనికిరాని మాటలు మాట్లాడతావని వెధవలు, వెధవ ముండా కొడుకులందరూ మాట్లాడుతుంటారు. స్పష్టంగా తెలుస్తోంది కదా ఈ విభజన ఇంత దరిద్రం, దాని మూలంగానే ఇప్పుడు ఇంత ఈ ఉగ్రవాదులు. మనకెందుకురా ఈ ఉగ్రవాదులు? చైనా మాత్రం అదే ముస్లింల్ని ఖండించి ఎక్కడికక్కడ నరికేసి పెట్టేసి ఇప్పుడు 18 కోట్లు ఉండాల్సినటువంటి చైనాలో ముస్లిమ్స్ ఈరోజు 2 కోట్లకు పడిపోయారు. నమాజ్ ఎక్కడ పడితే అక్కడ చేయడానికి లేదు. వాడు ఒక మసీదు కడతాడు చైనా వాడు, అక్కడికే నువ్వు రావాలి. 8,000 మసీదులు కూల్చేసి బాత్రూమ్లు కట్టారు తెలుసా?